హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే షాప్కి వచ్చాము. బ్లౌజ్ ఉన్నాయి కుట్టాలి, కుడుతున్నా. తిన్నారా ఫ్రెండ్స్? బ్లౌజ్ ఉంది, వేరే రెండు అయితే చాలా అతుకులు అయితే పడ్డుండే బ్లౌజులు. ఇదైతే కొంచెం తక్కువ ఉంది కానీ అదైతే చిన్నగా వచ్చింది. ఐన్స్ విధంగా ఐన్స్కి క్లాత్ అసలు సరిపోలేదు రెండు బ్లౌజులు కుట్టాలని. నిన్నైతే చాలా కష్టమైంది, ఏంటంటే సరిపోకుంటే మళ్ళీ బ్లౌజు ఖరాబ్ అవుతుందని, కరెక్ట్ సైజు రావాలి కదా లూజు విధంగా. ముందుగా అయితే ఇప్పటి వేయాలి, ఇప్పటి అయితే వేస్తున్నా. బ్లౌజ్ అయితే కుడుతున్నా, టక్స్ అయితే వేసాను, అలాగే ఈ పట్టి వేసాను, గల్ల చుట్టూ కుట్ట అయితే వేసాను. ఈ మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి సన్నం గల్ల చుట్టూ, ఎందుకంటే క్లాత్ చీర క్లాత్ ఉంటే లైనింగ్ క్లాత్ కొట్టి సరిగా మొత్తం చుట్టూ కట్ చేసుకోవాలి. ముందర పాటుకు అతుకు పడుతుంది, ఇంత ఇంత పడుతుంది. నిన్న లైనింగ్ అతుకు పట్టింది, అలాగే బ్లౌజ్ పీస్ గిటంగా అతుకు పట్టింది, అందుకనే చాలా లేట్ అయింది. లైనింగ్ అయితే అతుకు పడుతుంది రెండింటికి. బ్లౌజ్కి అయితే ఏం లేదు, బ్లౌజ్ అయితే మంచిగా ఉంది. ఏంటంటే అతుకులు పడితే లేటు లేటు కుట్టడం అవుతుంది. జాయింట్ అయితే వేస్తున్నా. ముందు పాట అయితే కంప్లీట్ కుట్టాను, సులభ పట్టి వేసాను. ఇది ముందు పార్ట్, భుజాలు జాయింట్ చేశాను, అలాగే గల్లబట్టేసాను. చేతులు చూపిస్తా, చేతులకైతే తిప్పేసాను. చేతులు హెమ్మింగ్ అయితే పెట్టలేను, అంచుంది కాబట్టి తిప్పేశాను. అలాగే లోతు విధంగా కట్ చేశాను. లోతు అయితే తీశాను, రెండు సమానం అని. ఈ భుజం మీద కొంచెం కాటు పెట్టాలి, కాటు పెట్టింది భుజం పైన కరెక్ట్ రావాలి. అటు సైడు ఇటు సైడు కరెక్ట్ వస్తుంది కుట్టు. ఏంటంటే ఇంచుమించు అటు ఇటు ఇంచుమించు కాకుండా కుట్టచ్చు. చేతి జాయింట్ చేస్తున్నా. రెండు ఐన్స్ అయితే కుట్టాను, సైడ్లు వేయాలి.
సైడ్లో అయితే వేసాను. ముందు లూజ్ చూసుకోవాలి, సంక సైడ్లు పక్కలకి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, బార్డర్ వచ్చింది. ఇది ముందల పార్ట్. ఇంకో బ్లౌజ్ ఉంది చూపిస్తా. ఇంకో బ్లౌజ్ కుట్టాను చూడండి. నిన్న రెండు కుడితే అష్ట వచ్చినాయి, కానీ ఇవాళ అయితే సరిపోయింది క్లాత్. సరిపోయినందుకు అసలు మంచిగా కుట్టబుద్ధి అయింది. నిన్న అష్ట వచ్చింది బ్లౌజ్ అయితే. దీనికి మట్టం అయింది చీర క్లాత్ అయితే. ఇది చీరది ఉండే క్లాత్, దీనికి ఒకదానికి ఇది వేసాను కానీ సరిపోయింది క్లాత్ అయితే. ఇలా వచ్చింది బ్లౌజ్. బ్లౌజ్ కుట్టుకున్నా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. నాది కుచ్చులు పెట్టి కుట్టాను, పైపింగ్ పెట్టాను, అలాగే కుచ్చులు పెట్టాను. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ ఇలా వచ్చింది చూడండి. ముందల పార్ట్.